కలిగించడానికి వారు చేసిన కృషికి కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం మన అందరికీ తెలుసు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది హైదరాబాద్ కానీ తెలంగాణ అంటేనే బిజినెస్ అని మన క్యాప్షన్తో దావోస్లో పేర్కొనటం జరిగింది ఆ క్రమంలో ప్రతి అడుగు వేసినప్పుడు ముఖ్యమంత్రి గారు మేము అందరం కూడా ఒకటే ఆలోచన చేసినాం ఎందరు ఎవరు ఎప్పుడు ఈ సంవత్సర కాలం విమర్శలు చేసిన అన్ని విమర్శలను కూడా సద్విమర్శలుగా తీసుకోవాలి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఒక నిరుద్యోగ యువతి యువకుడికి ఉద్యోగం కల్పించాలనే ఒక సంకల్పంతో ముందుకు పోదాం పెట్టుబడులను ఆకర్షించే ఒక కార్యాచరణ తీసుకుందాం అని ఆ ఆలోచన ప్రక్రియలోనే మొదటగా సింగపూర్ ప్రభుత్వానికి సంబంధించి ఆ దేశానికి సంబంధించిన ఇద్దరు ప్రధానమైన మంత్రులతో కలవటం జరిగింది విదేశాంగ మంత్రి గారు అదేవిధంగా పెట్టుబడులకు సంబంధించిన కామర్స్ మినిస్టర్స్తోని ఇద్దరిని కూడా కలవటం జరిగింది ముఖ్యమంత్రి గారు రెండు ప్రధానమైన అంశాలను వారి దృష్టికి తీసుకొచ్చారు ఒకటి మూసీ నదికి సంబంధించిన ప్రక్షాళన విషయంలో రెండవది రాష్ట్రం నిరుద్యోగ యువతి యువకుల గురించి నైపుణ్యం ఏ విధంగా పెంచుతా ఉన్నాం పెంచబోయే ఆలోచన చేస్తా ఉన్నాం రాబోయే కాలంలో రాష్ట్రము ఈ దేశంలోనే కానీ అంతర్జాతీయ స్థాయిలో నైపుణ్యానికి కేంద్రంగా నిలవాలనే ఆలోచనతోనో ఏ విధంగా చేయబోతున్నామని వారికి తెలియజేయటం జరిగింది ఆ క్రమంలో మాట్లాడుతూ ఉన్న తరుణంలో మరి ఆ దేశానికి సంబంధించిన మంత్రులు కూడా వారి ఆసక్తి చూపట్టి తప్పకుండా మా వరకు సహకారం అందిస్తామని చెప్పారు దానిలో భాగంగానే సింగపూర్కు సంబంధించిన దేశానికి సంబంధించి ఒక చిన్న నది సింగపూర్ రివర్ చిన్నదైనా నది కానీ దాన్ని కూడా ఈరోజు మూసి నది ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు ఆ నది పరిస్థితి ఏ విధంగా ఉండని నదిని ప్రక్షాళన చేసి ఈరోజు త్రాగటానికి నీరు స్వచ్ఛమైన గాలి ఇస్తా ఉన్న తరంలో సింగపూర్కు సంబంధించిన ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేశారని మంత్రులు చెప్పడం జరిగింది మూసీ నదికి సంబంధించి ఈరోజు మూసీ నది ప్రక్షాళన కూడా ప్రజలకు సంబంధించినది ప్రజలకు క్వాలిటేటివ్ లైఫ్ను అందించాలని చేస్తూ ఉన్న ప్రస్తావన ఆ ప్రస్తావనకు సంబంధించి మంత్రులు కూడా పూర్తి స్థాయిలో వారు అభినందించి ముందు ఏ విధమైన సాగరం మీకు కావాలంటే ఆ విధంగా సహకారం అందిస్తామని వారు కూడా ముందుకు రావటం అనేది మాకు అందరికీ కూడా సంతోషకరంగా ఉందని ప్రస్తావన తీసుకొస్తా ఉన్నాం ఈ సందర్భంలో రాష్ట్ర ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మన రాష్ట్రానికి సంబంధించిన యువత యువత భవిష్యత్తుకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాడైన వెంటనే ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించిన నిరుద్యోగ యువత యువతలకు సంబంధించిన ఒక ప్రధానమైన అంశం వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే నైపుణ్యం పెంచాలి నైపుణ్యానికి సంబంధించి ప్రత్యేకమైన ప్రస్తావన తీసుకురావాలి ఈరోజు ట్రెడిషనల్ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి పరిశ్రమలకు సంబంధించిన నైపుణ్యం వారికి అందించాలంటే ఒక స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని మా ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేశాం దానివరకే ఊరుకోలేదు ఈరోజు అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి పరిశ్రమలకు సంబంధించి వారు ముందుకొచ్చి కొలాబరేట్ చేస్తూ ఒక స్టెప్ ముందుకేసిన వెంటనే ఇంకో అడుగుకు ముందుకు వేయాలి వేగంగా ముందుకు నడవాలి ప్రపంచం అతి వేగంగా ముందుకు నడుస్తూ ఉన్న నేపథ్యంలో మనం కూడా ముందుకు నడవాలి రేపు మన నిరుద్యోగ యువతీ యువకులకు ప్రపంచంలో ఏ విధంగానైతే నాణ్యతను పెంచేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాటికి సరి సమానంగా ముందుకు సాగాలని సింగపూర్కు సంబంధించిన పర్యటనకు సంబంధించిన ప్రధానంగా మొత్తం దావోస్కు సంబంధించి ఇంత పెద్ద పెట్టుబడులు వచ్చిన ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ చేశారు అక్కడ ఐటీఈ సంస్థకు సంబంధించిన పెద్దలతో చెప్పారు ఒక పక్షాన మేము పెద్ద ఎత్తున పెట్టుబడులు ఉన్నాం ఇంకో పక్షాన మాకు కావాల్సింది అతి ముఖ్యమైంది మా యువతి యువకులకు సంబంధించిన నైపుణ్యాన్ని పెంచాలే ఇదే మా ప్రధానమైన బాధ్యత అని ఐటిఈస్ వారితోని ఎంఓయులు చేసుకున్నాం ఈ వచ్చే సంవత్సరం నుంచి వారు ఈ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి సంబంధించిన కరికులం విషయంలో ఈ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి సంబంధించిన టీచర్స్కి ట్రైనింగ్ ఇప్పించే కార్యక్రమం దానికి తోడు ఇక్కడ చదువుతూ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోజర్ ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఎంఓయు పరంగా ఎక్స్చేంజ్ ఆఫ్ స్టూడెంట్స్ సంబంధించిన అంశం విషయంలో అదేవిధంగా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి సంబంధించి వారికి కావాల్సిన ఫినాన్సెస్ కు సంబంధించిన అనేక అంశాల విషయంలో ఎంఓయూ చేసుకోవటం జరిగింది ఒక పక్షాన లక్షా డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో పెట్టుబడులు సంబంధించిన మన రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నప్పటికీ ఇంకో పక్షాన మేము ఈ స్కిల్స్ యూనివర్సిటీకి సంబంధించి ప్రపంచ స్థాయిలో మెరుగైన స్కిల్స్ యూనివర్సిటీని చేయాలనే ఒక ఆలోచన దృక్పథం ఇంకా మాకు గొప్ప సంతృప్తి కలిగిందని మేము మనవి చేస్తూ ఉన్నాం ఈరోజు సింగపూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఈ అంశం ఒక ప్రధానమైంది దాంట్లో ఇంకా చాలామంది పెద్ద పారిశ్రామికవేత్తలతో కూడా సంప్రదింపులు చేశాం అక్కడ డేటా సెంటర్కు సంబంధించిన ఎస్టీటీ డేటా సెంటర్స్తోని దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో సింగపూర్లో అదేవిధంగా క్యాపిటల్ ల్యాండ్కు సంబంధించి కొత్త ఐటీ క్యాంపస్ను ఇక్కడ నిర్మాణం చేయడానికి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో సింగపూర్లో దా దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడులను సంబంధించిన ఎంఓలు చేసుకోవటం దానికి తోడు ఇన్ అడిషన్ టు ఈరోజు సింగపూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్తో ఎంఓ యూజ్ చేసుకోవటం తదుపరి వరల్డ్ ఎకనామిక్ కి సంబంధించిన ఈ వెబ్ సంబంధించిన లో ప్రధానంగా ఎనర్జీ సెక్టర్ డేటా సెంటర్స్కి సంబంధించి అదేవిధంగా యాగ్రి ప్రాసెసింగ్ అంటే వ్యవసాయం వ్యవసాయపై ఆధారపడి ఉన్న వారికి కూడా ఒక పెద్ద పీట వేయటానికి ఒక ఆలోచన దృక్పథంతో వన్ ట్రిలియన్ ఎకానమీ చేయాలంటే ఒక గురుతరమైన బాధ్యత ఉంది దాంట్లో భాగంగానే ఒక ఆలోచన దృక్పథంతో ముందుకెళ్ళటం జరిగింది దీంట్లో ఇప్పటి వరకు నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై నేరుగా ఉపాధి పొందే అవకాశం మన యువతకు సంబంధించి దానికి తోడు మరి స్విట్జర్లాండ్కు సంబంధించి కొన్ని కంపెనీస్తో ఒప్పందాలు చేసుకోవటం జరిగింది స్విట్జర్లాండ్కు సంబంధించిన యూబిఎస్ గ్రూప్ వారు ఇక్కడ వారికి ఆఫీస్ ఉన్నప్పటికీ ఇంకా పెద్ద స్థాయిలో పద్దెనిమిది వందల మంది తోని విస్తీర్ణ చేయటం జరుగుతుందని యూపీఎస్ గ్రూప్ వారు ఎంఓయూ చేసుకోవటం జరిగింది దాంతోపాటు మల్టీప్యాక్ అనే స్విట్జర్లాండ్ కంపెనీ వాళ్ళు కొత్త గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ జీసీసీని ఏర్పాటు చేస్తాం యాభై మందితో మొదట అని వారు ఎంఓయు చేసుకోవటం జరిగింది మొత్తం నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై దావోస్లో ఒప్పందాలు చేసుకున్నాం దానికి తోడు మరో పద్దెనిమిది వందల యాభై ఉద్యోగాల సంకల్పన గురించి ఝురిక్లో స్విట్జర్లాండ్లో ఒప్పందాలు చేసుకోవటంతో యాభై ఒక్క వేల నాలుగు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మా యొక్క ప్రయత్న భాగంలో ఈరోజు ఒప్పందాలు జరగటం మొత్తము దావోస్లో లక్ష డెబ్భై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలైతే ఈరోజు ఝురిక్ స్విట్జర్లాండ్కు సంబంధించి మరో నాలుగు వేల కోట్ల రూపాయల ఒప్పందాలతో లక్షా ఎనభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు మరి పెట్టుబడులకు సంబంధించి మేము ఈరోజు ప్రభుత్వ పరంగా అనేక సంస్థలతోని ఎమ్వయూస్ చేసుకోవటం జరిగింది